Welcome to LGTV news. 3 దశాబ్దాల మాదిగల కళ సాకారమైన వేళ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ డప్పు దరువుల మోత. దేశంలోనే ప్రథమంగా ఎస్సీ వర్గీకరణను అమలు చేసిన తెలంగాణ. డప్పుల మోతలు ఆనందంతో దళిత నాయకులు. వర్గీకరణకు అప్పుడైనా ఇప్పుడైనా కాంగ్రెస్ అండగా ఉంది. క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్.
మాదిగలు మెచ్చుకుంటే తల బలగొట్టుకుంటారు. ఇది నాకు స్వయాన నాకు కూడా తెలుసు. ఉదాహరణకు మా మల్లేష్ గారు ఈయన ఉన్నారు. అందరు అంటే జనరల్గా ఏదైనా ఉంటే మాట ఇస్తే కడుపు మంట ఉన్నా కష్టపడి పనిచేసి ఇతరులకు అండగా నిలబడతారు, కష్టం నుంచి గట్టెక్కిస్తారు మాదిగలు. ఇది వాస్తవం. దీంట్లో కొందరు ఆలోచన వేరున్నా నాకైతే అది మంచికి మారుపేరు మాదిగలు. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కూడా ఎస్ నేను ఇదే శాసనసభలో ఈ యొక్క ఎస్సీ వర్గీకరణ మీద మాట్లాడితే స్వయాన ఆ రోజు శాసనసభ్యునిగా ఉన్న రేవంత్ రెడ్డి అన్న గారిని, సంపత్ కుమార్ గారిని, వీరయ్య గారిని సస్పెండ్ చేసినారు. అంటే ఇలా నేను ఈ బిల్లును ఆమోదం చేసే అధికారం నాకు వచ్చిందంటే ఇలా ఆ రోజు తప్పుడు నిర్ణయాలు తీసుకురు ఆ పార్టీ నాయకులు, ఆ ప్రభుత్వం అని చెప్పి చాలా సంతోషంగా ఒక గంట లోపలే ఆ తీర్పును స్వాగతిస్తూ దీన్ని అమలు చేయడానికి ముందుకు పోతామని చెప్పి ఆ రోజు ఆ ఆగస్టు 14 రోజున చెప్పడం జరిగింది. ఇవాళ దానిని పారదర్శకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉపసంఘం ఏర్పాటు చేసి దాంట్లో 59 కులాలకు, 59 కులాలలో కూడా ABCD అనేది కాకుండా ABC 3 వర్గాలుగా విభజించి మొట్టమొదటిది అత్యంత వెనుకబడిన జాతులను కొంత పర్సెంటేజ్, రెండవది కొంత పర్సెంటేజ్, మూడవది కొంత పర్సెంటేజ్. ఉదాహరణకు ఇవాళ ఆర్థికంగా ఎదిగినోళ్ళు, ఇలా గ్రూప్ 1 ఐఏఎస్లు, ఐపీఎస్లు ఆ స్థాయిలో ఉన్న వాళ్ళను ఒక గ్రూప్గా చేస్తూ, మధ్యగా ఉన్న వాళ్ళను మధ్యగా చేస్తూ, అంటే ఈ 3 కేటగిరీలను ఏర్పాటు చేసి ఇది ఒక పారదర్శకంగా అన్ని దీంట్లో ఉన్న ఇంకేమైనా మన ప్రాంతంలో ఏమైనా ఇంకేమైనా చిక్కులు సమస్యలు ఏర్పడకుండా ఉపసంఘాలను ఏర్పాటు చేసి కూడా అన్ని విషయాలు ప్రజాభిప్రాయం అంటే అన్ని పాత జిల్లాలన్నీ కూడా తిరిగి ఈ యొక్క ఇంకా ఈ ఉపకులాల యొక్క సాధక బాధకాలు వాళ్ళ జీవిత శైలిని అన్నిటి కూడా అంచనా చేసి ఎక్కడ తప్పు చేయకుండా మళ్ళా ఈ యొక్క ఉపకులాలకు మళ్ళా ఇబ్బందులు రాకుండా ఒక కట్టుదిట్టమైన సబ్ కమిటీని ఏర్పాటు చేసి అన్ని విషయాలు కూడా పొందుపరిచి నిన్న అసెంబ్లీలో కూడా ఆమోదించడానికి ఒక సాహసోపేతమైన ఒక సాహసోపేతమైన నాయకుడిగా ఇది చెదరని ముద్ర వేసుకున్న రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నా. అదే ఇవాళ ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీ కూడా ఇవాళ ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు ఈ ప్రధానమంత్రి పదవి ముఖ్యం కాదు నాకు, ఈ దేశంలో ఉన్న దళిత గిరిజనులు అణగారిన వర్గాలు ముఖ్యం నాకు అని చెప్పి ఎన్నో సంస్కారాలు తెచ్చింది.
అన్న గుడ్ మార్నింగ్ అన్న. పర్లేదు అన్న, ఎమ్మెల్యే గారు
భూమి లేని భారతదేశంలో భూమి లేని నిరుపేద హరిజన గిరిజన అణగారిన వర్గాలకు భూ సంస్కరణలు తెచ్చి భూ పంపిణీ చేసింది. ఈ దేశంలో ఇలా గూడు లేని వాళ్లకు ఇండ్లు ఇచ్చింది.
సరే, ఓకే, నేను వెళ్తా.
ఇలా సబ్సిడీల మీద ఎన్నో పథకాలు తెచ్చి ఈ దళిత వర్గాలన్నిటి కూడా ఆర్థికంగా స్వావలంబన సాధించాలని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేసింది కాంగ్రెస్ పార్టీ. రాజ్యాధికారంలో కూడా మీ అందరికి తెలుసు. ఇవాళ ఇందిరాగాంధీ కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు ఇలా ఈ రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడే దామోదరం సంజయను ముఖ్యమంత్రి చేసింది కాంగ్రెస్ పార్టీ. ఇవాళ బాబు జగ్జీవన్ రామ్ను ఉప ప్రధానిగా చేసి రక్షణ శాఖ ఇచ్చి వ్యవసాయ శాఖ ఇచ్చి ఇలా ఈ దేశంలో ఉన్న దళితుల బాగోగుల గురించి ఉప ప్రధానిగా చేసి ఇవాళ మీనా కుమార్ని స్పీకర్గా చేసి ఎంతోమందిని మల్లికా బట్టి మల్లు అనంతరామును పిసిసి అధ్యక్షులుగా చేసి ఉమ్మడి రాష్ట్రానికి మీరందరు చూసిర్రు. ఇలా అంటే కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం, ఇలా కాంగ్రెస్లో ప్రజాస్వామ్యం అప్పుడప్పుడు ప్రజలు కొన్ని ఇతర పార్టీల్లో కూడా అవకాశాలు ఇస్తారు. కానీ ఇలా మనమందరం చూసినాం 10 సంవత్సరాల నుంచి ఇలా ఈ రాష్ట్రంలో, ఉమ్మడి రాష్ట్రంలో తెలంగాణ వివక్షత గురైంది, తెలంగాణ అణచివేయబడ్డది. ఎన్నోన్నో పెద్ద పెద్ద మాటలు చెప్పి ఆ తెలంగాణ సెంటిమెంట్ అడ్డం పెట్టుకొని ఇలా కాంగ్రెస్ పార్టీ నిస్వార్థంగా మనకు అధికారం ముఖ్యం కాదు, తెలంగాణ ప్రజలు ముఖ్యం, తెలంగాణలో ఇలా బంగారు తెలంగాణ తెస్తాం, ఎన్నెన్నో గొప్పలు చెప్పిండ్రు, ఎన్నెన్నో ఇలా నీళ్లు, నిధులు, నియామకాలు అన్నారు. 10 ఏళ్ళు అన్నీ చూసినాం మనం అందరం. కాబట్టి వాళ్ళ చరిత్ర మనం ముందుకు తీసుకురాలేకపోతున్నాం, కానీ వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తున్నాం. ఇవాళ దళితులకు అండగా ఉన్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఇవాళ ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకోవడం చాలా సంతోషం, ఆనందం. మరి ఈ ప్రాంతం పెద్దలు, మిత్రులు అనుకోండి, మా అన్నలాంటి అనుకోండి, మందకృష్ణ మాదిగ ప్రోగ్రాం ఎప్పుడున్నా నేను సర్పంచ్ ఉన్న పర్సన్ కూడా నన్ను ఏలాంటి మా మల్లేష్ లాంటి వాళ్ళు 10 మంది వస్తారు. అప్పుడు కృష్ణ ఉంటుంటే అందరు ఉంటుంది. నేను ఈళ్ళపల్లిలో ఉన్నప్పుడు వచ్చేవాళ్ళు. దానికి పాపం వాళ్ళు ఏ సహకారం అడిగినా మా పెంటలో నరసింహ కూడా, పెంటలో నరసింహ ఈ ప్రాంతం నుంచి ఎన్నోసార్లు అన్న ఇది ఉంది అది ఉంది అంటే ఇంకెన్ని రోజులు పోరాడతావు నరసింహులు అని కూడా చెప్పేది నేను. కాబట్టి ఎప్పుడు కానీ ఢిల్లీకి టికెట్లు అయినా ట్రైన్లకైనా ఇప్పించినాం. మా జగన్ ఈయనే ఉన్నాడు, అన్న మందకృష్ణ మాదిగ వస్తుండు, వికలాంగుల సభ పెడుతున్నాం, నాకు బండ్లు ఇప్పియాల్సిందంటే ఎన్ని బండ్లు కావాలా జగన్ నీకంటే, అన్న నాకు 15,000 అయితే ఇయ్యి, 15 బండ్లు తీసుకుపోతుంటే వాస్తవం కూడా ఇవ్వడం జరిగింది. భగీరథ కాలనీలు ఇంట్లో ఇవ్వడం కూడా జరిగింది. అంటే ఎప్పుడు వచ్చినా వృధా నేను ఎస్టీలకు ఇచ్చినా ఎస్సీలకు ఇచ్చినా తోటి సామాజిక వర్గం నేను కూడా వాళ్ళతో సమానమైన వ్యక్తిని కాబట్టి వాళ్ళ బాధలు తెలుసు. ఒక ఉద్యమం నడపాలంటే ఆషామాషి కాదు. ఇలా కొన్ని సామాజిక వర్గాలు అణచివేత గురి చేస్తూ ఉంటారు కాబట్టి ఆర్థికంగా స్థిరత్వం వాళ్ళ లోపల, ఆర్థిక బలం ఉండదు వాళ్ళ లోపల. కాబట్టి తోటి మనిషిగా నేను కూడా వీటికి ఆ రోజు నుంచి ఈనాటి వరకు కూడా ఈ ఉద్యమానికి సహకరించే వాళ్ళం. చాలా సంతోషంగా ఉంది. ఏదేమైనా కూడా ఈ యొక్క ఫలితాలను ఈ ప్రభుత్వం మీ అందరికి తెలుసు.
హలో, ప్రెస్ మీట్లో ఉన్నా, ఎమ్మెల్యే ప్రెస్ మీట్లో ఉన్నా.
కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఈనాడు కూడా మాదిగలను అండగా ఉండే పార్టీ కాంగ్రెస్ పార్టీ.
ఎక్కడ వస్తారు? ఎక్కడ వస్తారు? సరే.